అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 56వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్ర తంత్రములనగా వైదిక విధాన ప్రక్రియలు. 64 తంత్రములున్నాయి. వీటిలో ముఖ్యమైనవి ఆత్మసాక్షాత్కార ప్రదములైనవి మహాతంత్రములు. ఆ మహాతంత్ర స్వరూపమే శ్రీమాత. మహామంత్ర సర్వమంత్రాలకు మంత్రస్వరూపిణి, మహామంత్రములకు ప్రాణస్వరూపిణి ఆ జగన్మాత. మహాయంత్ర శ్రీమాత చక్రరాజములతో కూడిన యంత్రములు అందే స్థితమై ఉంటుంది. ఆమె మహాయంత్ర స్వరూప. మహాసన పంచబ్రహ్మములే మహాసనముగా ఉన్న పరబ్రహ్మ స్వరూపిణి ఆమె. మహాయాగక్రమారాధ్య మహాయాగం అనే విధానముచే ఆరాధింపబడు ఆ జగదీశ్వరి మహాయాగక్రమారాధ్య అని పేర్కొన్నారు. మహాభైరవ పూజిత పరమశివుడు ప్రళయకాలమప్పుడు మహాభైరవ అంటే కాలభైరవ రూపుడై ప్రళయ కార్యమును సక్రమముగా నిర్వహించుట కొరకు శక్తిని ప్రసాదింపుమని మహాశక్తి స్వరూపిణి అయిన ఆది పరాశక్తిని పూజించును. 57వ శ్లోకం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకల్పాంతములో మహేశ్వరుడు కాలభైరవుడై చేయబోవు మహాప్రళయతాండవ నృత్యమునకు ఆ ఆదిపరాశక్తియే ఏకైక ప్రేక్షకురాలు సాక్షిని. మహాకామేశ మహిషి కాముని జయించిన కామేశుని అంటే శివుని అర్ధాంగి అని అర్థము. మహాత్రిపుర సుందరి త్రిపురములను జయించిన త్రిపురేశ్వరుని ఇల్లాలు. ఆమె సౌందర్యానికి సాటి ఈ మూడు లోకాలలో ఎవ్వరూ లేరు అని అర్థం. 58వ శ్లోకం. చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. చతుషష్టి ఉపచారాఢ్య శ్రీమాత చతుషష్టి అంటే 64, చతుషష్టి కళామయి. ఈ 64 కళలు 64 తంత్రములుగా బాసిల్లుతున్నాయి. ఇవి అన్నీ ఆమె నుండి ఉద్భవించాయి. ఈ తంత్రములన్నిటితోనూ ఆరాధింపబడుతున్న ఆమెను చతుషష్టి ఉపచారాఢ్య అన్నారు. చతుషష్టి కళామయి చతుషష్టి ఉపచారములతో ఆరాధింపబడు జగన్మాతయే 64 కళలకు నిధి.
మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత, 64 కోట్ల యోగిని గణాల చేత సేవలు అందుకుంటుంది ఆ జగజ్జనని అని అర్థం. 59వ శ్లోకం. మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్రకళాధర. మను విద్య, శ్రీ విద్య 12 విధాలుగా ఉన్నది. 12 గురుదేవి ఉపాసకులలో మనువు అతి ముఖ్యుడు. అందుకే అమ్మవారిని మను విద్యా స్వరూపిణిగా వర్ణించారు. చంద్ర విద్య, చంద్రుడు ఉపాసించి రూపొందించిన విధానమును చంద్ర విద్య అన్నారు. ఇది కూడా అమ్మవారికి ప్రియమైన విధానమే. చంద్రమండల మధ్యగా, శ్రీచక్రమే చంద్రమండలము, దాని మధ్య కుండలిని ఉంటుంది. సహస్రార పద్మమునందు చంద్రమండలములో ఉండు తల్లి శ్రీమాత. చారురూప, ఆ సహస్రార కమల చంద్రమండల మధ్యస్థితి అయి ఉండు శ్రీదేవి చారురూప అంటే అతి సౌందర్య రాశి అని అర్థం. చారుహాస, ఆ తల్లి దరహాసము త్రిజగన్మోహనమైనట్టిది, దానిని చారుహాసమని వర్ణించారు. చారు చంద్ర కళాధర, వృద్ధిక్షయములు లేని జ్ఞానరూప వదనములు గల తల్లిని చారు చంద్ర కళాధర అన్నారు. 60వ శ్లోకం. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ, చరాచర చర అచర కదులునవి కదలనవి అయిన జగత్తు అంతటికీ నాథ అంటే స్వామిని అయిన శ్రీమాత ఆమె అని అర్థం. చక్రరాజనికేతన, శ్రీచక్రమే తన నివాసమయ్యున్న శ్రీమాతను చక్రరాజనికేతన అని వర్ణించారు వాగ్దేవతలు. పార్వతి, ఆమె పర్వతరాజతనయ పార్వతి. పద్మనయన, ఆమె నయనద్వయము పద్మముల వలె ప్రఫుల్లమగును, స్వచ్ఛమగును, సుందరమగును, మెరియుచుండును అని అర్థం. పద్మరాగ సమప్రభ, ఆ తల్లి మేనిఛాయ పద్మరాగమనుల కాంతి వలె శోభాయమానముగా ఉండును అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు అర్థం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.